హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఈరోజు ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నా, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు తీసుకెళ్తున్నారు అనేసి మీరు క్లారిటీగా చూడండి సోదరులరా. ముఖ్యంగా మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి తెలియపరుచుకుంటున్నాను, ఫోన్ కాల్స్ ఎక్కువైతున్నాయి. దయచేసి వాయిస్ మెసేజ్ పెట్టండి వాట్సాప్లో, లేదా టైపింగ్ చేసి పెట్టండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అంతో క్లారిటీ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియోలు ప్రతిరోజు అప్డేట్ అవుతుంటాయి. బొలెరో రెండు వేల పదమూడు సూపర్గా ఉంది బండి, టాప్ ఎండ్ మోడల్ అండి. జెడ్ఎల్ఎక్స్ వెహికల్ బొలెరో చాలామంది అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. సూపర్గా ఉందండి కండిషను. ఈ దీనికి ఏమన్నా అత్యవసరమైతే రెండున్నర లక్ష పైసలకు ఫైనాన్స్ కూడా ఇస్తారండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ కాబట్టి ఈరోజు మన ముందుకు వచ్చింది బొలెరో వెహికల్. మూడు లక్షల యాభై వేలకి ఈ వెహికల్ వదులుతాను. చూడండి, వెహికల్ సూపర్గా ఉంది. మూడు లక్షల యాభై వేలకే ఈ వెహికల్ వదులుతా. ఆల్ వెహికల్ రేట్లు చెప్తాను, మీరే గమనించండి సోదరులారా. హోండా అమేజ్, హోండా అమేజ్ అంటే కర్ణాటకకి ఎన్ఓసి వచ్చింది. పదమూడు మోడల్ అండి, టాప్ ఎండ్ మోడలు. ఈ వెహికల్ సూపర్గా ఉంది. టైం సాలదు. ఆల్ వెహికల్ రేట్లు మాత్రం, మోడల్ మాత్రమే అర్జెంటుగా చెప్తాను, మీరే చూడండి. పదమూడు మోడలు ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల యాభై వేలకే వదులుతానండి. కర్ణాటక ఎన్ఓసి వచ్చింది. టాప్ ఎండ్ మోడల్ అండి. ఎయిర్ బ్యాగ్స్ బండి, central lock, remote A C, central lock అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా ఇండిగో, ఇండిగో సిఎస్ రెండు వేల పది ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష ముప్పై ఐదు వేలకు వదులుతానండి. సూపర్గా ఉంది కండిషను. ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. రిమోట్ ఏసీ, సెంట్రల్ లాక్ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా ఆల్టో రెండు వేల తొమ్మిది ఒక లక్ష ఇరవై ఐదు వేలకు వదులుతానండి. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ అండి, ఎక్సలెంట్గా ఉంది. అదేవిధంగా డస్టర్, డస్టర్ చెప్పానండి, కేవలం పదమూడు మోడలు మూడు లక్షల పదివేలకే వదిలేస్తా. డస్టర్ వెహికల్ చాలామంది చాలా వరకు అడుగుతుంటారు, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. కలర్ చూడండి ఏ విధంగా ఉందో. అదేవిధంగా పోలో రెండు లక్షల పదివేల రూపాయలు కూడా వదులుతానని కూడా చెప్తున్నాను. జాస్తి రోజులు అయితే కనుక వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. అదేవిధంగా ఇది చూడండి, ఈ వెహికల్ ఎక్సలెంట్గా ఉంది. స్కార్పియో, స్కార్పియో అంటే ఒక లక్ష ముప్పై ఐదు వేలకే వదులుతానండి. రెండు వేల ఎనిమిది. అదేవిధంగా జీప్ చూడండి, ఓన్ వెహికల్. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, నా own vehicle Fortuner X five hundred. ఈ వెహికల్ చూడండి, పద్నాలుగు పన్నెండు మోడల్ అండి. మరి ఈ వెహికల్ కూడా సోల్డ్ అవుట్. మరి ఈ వెహికల్ కూడా ఉన్నది. మరి అదేవిధంగా స్విఫ్ట్, స్విఫ్ట్ విడే అంటే ఒక బ్రాండు. ఈ వెహికల్ కూడా ఉన్నది. X U five hundred, X U five hundred అంటే ఒక బ్రాండ్ ఐటమ్, నా ఓన్ పెట్టుకున్నాం. అదేవిధంగా వేగనార్, వేగనార్ అంటే క్లారిటీ ఉందండి. రెండు వేల పది సూపర్గా ఉంది కండిషను, అవుట్లుక్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం ఒక లక్ష తొంభై వేలకే వదులుతానండి. ఎల్పిజి సిలిండర్ ఉంది, A C system, central lock, remote, మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. మరి అదేవిధంగా ఇది చూడండి, షెవర్లెట్ బీట్. షెవర్లెట్ బీట్ అంటే ఒక బ్రాండ్ ఐటమ్. ఇరవై ఎనిమిది పైన మైలేజ్ వస్తాయి. డీజిల్ వెహికల్ అండి. చాలా మంది చాలా వరకు అడుగుతారు. కలర్ చూడండి, లక్ష తొంభై వేలకే ఈ వెహికల్ కూడా వదులుతా. అదేవిధంగా టాటా విస్టా, విస్టా అంటే ఒక క్లారిటీ అండి. లక్ష పదివేలకి వదులుతా. రెండు వేల పదమూడు వెహికల్ సూపర్గా ఉంది. స్కార్పియో రెండు లక్షల యాభై వేలకు వదులుతానండి. రెండు వేల తొమ్మిది అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఈకో రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తానండి. రెండు వేల పది. అదేవిధంగా నిసానా చిన్న ఫార్చునర్ టైప్ ఉంటుందండి. ఈ వెహికల్ చూడండి, దీని కాస్ట్ ఎంత అంటారా? మూడు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తానండి. చాలా ఇది ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, డీజిల్ వెహికల్, రెండు వేల పదిహేడు జైలు వాటర్ ట్యాక్స్ అండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? మూడు లక్షల యాభై వేలు. ఈ వెహికల్ కూడా ఉన్నది. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకి వస్తుంటాయి. ఆల్ వెహికల్ చెప్తున్నా సోదరులరా, రెండు వేల రెండు కేఏ రిజిస్ట్రేషను, ఇంకా మూడు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. ఎక్సలెంట్ గా ఉంది. ఒక లక్ష తొంభై ఐదు వేలకే అన్ని అని చెప్పినా ఐదు వేలు ఎక్స్ట్రా ఉంటుంది, రెండు లక్షలు పడుతుందండి. ఎక్సలెంట్ గా ఉంది. డిఐ ఇంజిన్, అవుట్లుక్ గిట్లుక్ అంతా బాగుంది. కేఆర్ పెట్రోల్ వెహికల్ అండి, షెవర్లెట్. ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం ఒక లక్ష తొంభై వేలు చెప్పాము. పెట్రోల్ వెహికల్, షోరూమ్ ట్రాక్ ఉంటుందండి. ఈ వెహికల్ జాస్తి రోజులు అయితే కన్నా వెహికల్ ఉండదు. ఎక్సలెంట్ గా ఉంది. Four windows, power steering, central lock, remote, petrol vehicle, showroom condition ఉందండి. మరి ఈ వెహికల్ చూడండి, ఎస్ఎక్స్ ఫోర్. ఎస్ఎక్స్ ఫోర్ అంటే ఒక బ్రాండ్ అండి. రెండు వేల ఎనిమిది, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు ఉంది. ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ అంతా. The Duster, Duster అంటే ఒక బ్రాండ్ ఐటమ్. ఈ వెహికల్ సోల్డ్ అవుట్. రెండు వేల పద్నాలుగు మోడల్ బండి అండి. అదేవిధంగా ఈ జీప్లో ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఈ వెహికల్ కూడా మన ముందుకు వచ్చాయి చూడండి. ఈ వెహికల్ జాస్తి రోజులు అయితే కన్నా ఉండవు. కేవలం రెండు వెహికల్ నాలుగు లక్షల రూపాయలు. పేపర్స్ రెన్యువల్ చేయించుకోవాలి. మరి ఈ వెహికల్ నాలుగు లక్షల రూపాయలకే వదులుతా రెండు వెహికల్. మరి అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ రెండు వేల తొమ్మిది, ఐదు సంవత్సరాలు, ప్రెస్ రికార్డు, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, సెంటర్ లాక్ ఉంది, రిమోట్ ఉంది. రెండు లక్షల ఇరవై వేలకే వదులుతానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. రెండు లక్షల ఇరవై వేలకి ఎవరు ఇస్తారండి? నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. స్విఫ్ట్ కాదండి, స్విఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు లక్షల ఇరవై వేలే. రాండి మా ముందుకి. అదేవిధంగా పోలో, పోలో ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్కే ఇస్తానండి. ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష ఎనభై వేలకే ఇస్తా. ఇరవై వేలు ఖర్చు ఉంది. పదకొండు మోడలు, సూపర్గా ఉంది. A C system, central lock, remote. మరి అదేవిధంగా ఇండికా రెండు వేల ఐదు, ఇంకా వన్ ఇయర్ పేపర్ ఉంది, సూపర్గా ఉంది. కండిషన్ కానీ అవుట్లుక్ కానీ ఏసీ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం సెవెంటీ ఫైవ్ థౌజండ్కే ఇస్తానండి ఈ వెహికల్. అటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి వెరిటో రెండు వేల పన్నెండు, ఆ వెహికల్ చూడండి, లక్ష తొంభై వేలకే వదులుతానండి. జాస్తి రోజులు అయితే కన్నా ఉండ సోదరులరా. అదేవిధంగా క్వాలీస్, క్వాలీస్ చూడండి, నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు రెండు వేల నాలుగు, ఇంకా ఒక సంవత్సరం పేపర్ కూడా ఉన్నది, ఏసీ సిస్టమ్ అంతా ఉంది. ఒక లక్ష నలభై వేలకే వదులుతానండి. అదేవిధంగా బొలెరో రెండు వేల పది, సూపర్గా ఉంది కండిషను. ఇది కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల ఇరవై ఐదు వేలకే వదులుతానండి. జాస్తి రోజులు అయితే కన్నా ఉండదు. అదేవిధంగా జైలో, జైలో అంటే ఒక బ్రాండ్, రెండు వేల పది, ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల యాభై వేలు, నాలుగు నాలుగు కొత్త టైర్లు. బొలెరో, బొలెరో వచ్చి రెండు వేల మూడు, నాలుగు నాలుగు సీల్ టైర్లు, అలాయ్ వీల్స్ సూపర్గా ఉన్నాయండి. ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, ఐదు వేలు సపరేట్ ఉంటుంది. Sumo gold, Sumo gold C R four రెండు వేల పన్నెండు, సూపర్గా ఉంది కండిషను. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? అతి తక్కువ రేటు, బంపర్ ఆఫర్తో వదులుతా. కేవలం దీని కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటు అండి, రెండు లక్షల యాభై వేలకి ఇస్తానండి. అదేవిధంగా టాటా నానో చాలామంది అడుగుతుంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది పది మోడలు, అరవై ఐదు వేలకే వదులుతానండి. ఈ వెహికల్ ఐదు వేలు సపరేట్ ఉంటుంది, ముప్పై వస్తుంది మైలేజు. మరి ఈ వెహికల్ కూడా ఉంది. అదేవిధంగా బొలెరో, లగేజీ బొలెరో చాలామంది చాలా వరకు అడుగుతుంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది చూడండి సోదరులారా, పద్నాలుగు మోడలు చూడండి, సంసార బండి పద్నాలుగు మోడల్ అండి, బిఎస్ ఫోరు. ఎంత కాస్ట్ అంటారో? మూడు లక్షల యాభై వేలకే వదులుతా. అత్యవసరమైతే మూడు లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారు. మరి బెంజ్, బెంజ్ అంటే ఒక బ్రాండ్ ఐటము చూడండి, మూడు లక్షలకే వదులుతానండి. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు తీసుకెళ్తున్నారనేసి ఆల్ వెహికల్ రేట్లు చెప్తా. మరి వెహికల్ కూడా చూపించానండి. జాస్తి రోజులైతే కన్నా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. సోదరులారా, మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను. మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరికిను ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చి మరి సబ్స్క్రైబర్ కూడా జాస్తి మంది అయినారు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలా, మనలాంటి మిడిల్ క్లాస్ వారికి అతి తక్కువ రేట్లతో తెచ్చి బంపర్ ఆఫర్లతో.